Siddipet జిల్లా కొండపాక మండల రైతు ఉత్పత్తిదారుల పరస్పర సహాయక సహకార సంఘం మూడవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని చైర్మన్ గొట్టె ఐలయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి హాజరైన రైతులకు సంఘం ఏర్పడిన 3 సంవత్సరాల నుండి జరిగిన అభివృద్ధి నివేదికను వివరించారు. దీంతో పాటు సంఘం నూతన సంఘం సభ్యులను ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తామన్నారు. రైతుల సూచనల మేరకు రాబోయే రోజుల్లో వారికి అవసరమయ్యే చక్కటి ప్రణాళిక ద్వారా ముందుకు సాగనున్నట్లు తెలిపారు. కాగా ప్రారంభం నుండి ఇప్పటి వరకు సంఘంలో జరిగిన లావాదేవీలను రైతులు వారిని అడిగి తెలుసుకున్నారు.
వెంకటిపల్లి, బందారం, దర్గా గ్రామాల మధ్యలో ఎఫ్పిఓ అనే సంస్థను ఏర్పాటు చేసి ఈరోజు వరకు 3 ఇయర్స్ జరిగింది. ఈ 3 సంవత్సరాల్లో మేము స్టార్టింగ్ నుండి కూడా చాలా కష్టపడి రైతులందరినీ పోగు చేసి ఇప్పుడు ప్రజెంటు ఈ సంస్థలో 650 మంది రైతుల సభ్యత్వాలు ఉన్నాయి. స్టార్టింగ్లో మేము 316 మంది రైతులతోటి సభ్యత్వాలు తీసుకొని ఈ సంస్థను ముందుకు తీసుకొచ్చి వారికి కావాల్సిన 3 గ్రామాల రైతులకు కావాల్సినటువంటి ఎరువులు, పెస్టిసైడ్స్ కూడా తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సంస్థ ఎఫ్పిఓ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసి నాణ్యమైనటువంటి ఆహారాన్ని పండించి ఈ మానవ జీవానికి ఇవ్వడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి సంస్థ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 3,16,000తోటి స్థాపించినటువంటి సంస్థ ఈరోజు 14 లక్షలు 15 లక్షల వరకు కూడా దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ 14-15 లక్షలతోటి ఈ 3 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులకు యూరియా కానీ 2020 కానీ మిగతా వాళ్ళకి ఏమేమి అవసరం ఉన్నాయో ఆ అవసరాలన్నీ తీర్చుకుంటూ 3 గ్రామాలలో కూడా స్టాక్ పాయింట్ పెట్టడం జరిగింది. ఈ సంస్థ నుండి రైతులకు సాధ్యమైనంత వరకు బయట మార్కెట్ ధరల కంటే కూడా 10-20 రూపాయలు తక్కువనే ఇచ్చుకుంటూ వీళ్ళకు స్వచ్ఛందంగా సేవ చేయడం జరుగుతుంది.